ఇప్పుడు టైం చూసారా? నైట్ అయితే 5 మినిట్స్ టు 11 అవుతుంది. అప్పుడే మా హస్బెండ్ వచ్చి ఆకలేస్తుంది అన్నారు. సో, అందుకని అప్పటికప్పుడు అయితే నేను ఇంట్లో ఉన్నదైతే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ నాకైతే ఒక విషయం చెప్పాలనిపించింది. చాలామంది అంటే కొంతమంది అనుకుంటున్నారు నా గురించి, ఏమి జాబ్ మానేసాక అసలు ట్రయల్స్ వేయట్లేదు, అది వేయట్లేదు, ఇది వేయట్లేదు అని అనుకుంటున్నారో లేదో నాకైతే తెలీదు. బట్ నాకైతే తెలిసిన విషయం ఏమిటంటే, తిని కూర్చోవడం బాగా అలవాటైపోయి ఇంకేం జాబ్ వెతుక్కుంటుంది, ఇంకేం చేసుకుంటుంది అని అనుకుంటున్నారు. కానీ ఆ బాధ నాకు ఒక్కదానికే తెలుసండి. ఏంటంటే నేను వెనకాల ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నానన్నది. వెనకాల వెళ్ళి వెతుక్కోవడం అన్నది ఎంత కష్టమో అది ఓన్లీ ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఇలాంటి టైంలో ఎంకరేజ్ చేయకపోయినా డిస్కరేజ్ మాత్రం చేయొద్దు. ఎందుకంటే ఆ మనసులో పడ్డ బాధ ఎంత ఎక్కువ ఉంటుందంటే అది జస్ట్ ఫీల్ అయిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఎందుకంటే ప్రెజెంట్ నేను ఆ ఫేజ్లోనే ఉన్నాను కాబట్టి వేరే వాళ్ళని హర్ట్ చేసే ముందు ఆలోచించండి. మనం కూడా ఏ స్టేజ్ నుంచి వచ్చామన్నది గుర్తు తెచ్చుకుంటారని చెప్తున్నా.